Hi yes, welcome back to Eye TV Entertainments. ఈ కార్తీక మాసంలో చాలా వరకు ఆధ్యాత్మికపరమైన వీడియోసే చేస్తున్నాను. చాలా మందిలో ఉండే ఒక కామన్ డౌట్, tiffin తిని కూడా పూజ చేసుకోవచ్చా? అలా చేయడం ఏమైనా దోషమా? ఈ క్వశ్చన్కి సంబంధించి చిన్న క్లారిఫికేషన్. అది తెలుసుకునే పోయే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక పూజ చేయడం వలన భగవంతుడి అనుగ్రహం కలుగుతుందని, అనుకున్నవి జరుగుతాయని, కష్టాలు ఏమీ ఉండవని మనలో చాలామందిని నమ్ముతాం. ఆ సమయంలోనే పూజ చేయాలి, ఈ సమయంలో చేయకూడదు అనే నియమం ఎప్పుడూ కూడా పూజ విషయంలో లేదు. ఎప్పుడైనా సరే పూజ చేసుకోవచ్చు. మనసు పెట్టి భగవంతుణ్ణి పూజించడానికి అసలు సమయమే లేదు. ఏ రోజైనా ఏ సమయంలోనైనా అన్ని వేళల్లో కూడా పూజ చేసుకోవచ్చు. దానికి అడ్డేమీ చెప్పలేదు ఆ భగవంతుడు. పైగా ఆహార విషయంలో కూడా ఎలాంటి నియమం లేదు. సంధ్యావందనం చేసుకునే వాళ్ళు మాత్రమే ఏమీ తినకుండా సంధ్యావందనం చేసుకోవాలి. ఆ తర్వాత కాస్త ఆహారాన్ని తిని పూజ చేసుకోవచ్చు. సంధ్యావందనం లేనివారు కూడా కాస్త ఆహారాన్ని స్వీకరించి పూజ చేసుకోవచ్చు. అయితే కొంతమంది ఓపిక లేని వాళ్ళు, వయసు పైబడిన వాళ్ళు tiffin తిని ఆ తర్వాత పూజ చేసుకుంటూ ఉంటారు. అలా చేసుకోవచ్చా లేదా అనే సందేహం చాలామందిలో ఉంటుంది. అయితే ఓపిక లేని వాళ్ళు, సంధ్యావందనం వంటివి లేని వాళ్ళు కొంచెం ఆహారాన్ని తీసుకొని కూడా పూజ చేసుకోవచ్చు. ఈ రోజుల్లో చాలామంది పలు సమస్యలతో బాధపడుతున్నారు. షుగర్, బీపీ వంటి సమస్యలు ఉండి ఓపికతో నిలబడలేని వారు భగవంతుణ్ణి ఆరాధించేటప్పుడు కొంచెం ఏదైనా తిని భగవంతుణ్ణి ఆరాధించవచ్చు. పూజ చేసేటప్పుడు నీరసం కలుగుతుంది, అంతసేపు ఓపికగా నిలబడి పూజ చేసుకోలేము అనేవాళ్ళు కొంచెం అల్పాహారం తీసుకోవచ్చు. అలా అని బాగా ఫుల్గా తినేసి నాన్ వెజ్ లాంటివి తినేసి అయితే మనం పూజ చేసుకోవడానికి వెళ్ళం కదా. ఆరోగ్యపరంగా ప్రాబ్లం అనుకున్నప్పుడు కొంచెం ఏదైనా మనం తిని ఆ పూజ చేసుకోవడానికి ఓపిక కోసం తింటున్నాం కాబట్టి దానిలో ప్రాబ్లం ఏమీ లేదు. ఇది నా ఒపీనియన్. ఇది మీకు కరెక్టే అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching this video. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే ఫాలో Eye TV Entertainments.